అందుకనే మహాభారత అయిపోయిన తర్వాత ధర్మరాజుని తీసుకొచ్చి చక్రవర్తిని చేస్తాడు ఆయన. అంటే మనము సాధన ద్వారా ఇప్పుడు తమో గుణంలో ఉన్నాడు, ఇప్పుడు ఎవరో చూస్తున్నారు దీన్ని, ఆయనకు ఐడెంటిఫై అయింది, నేను తమో గుణంలో ఉన్నా కదా, నాకు అసలు ఇది సాధించాలనే లక్ష్యమే లేదు, నేను ఎంతసేపు పొట్ట కోసమే బట్ట కోసమే ఆలోచిస్తున్నా, దేశ సంబంధమైన ఆలోచనలే ఉన్నాయి నాకు అని అనుకున్నప్పుడు ఏంటంటే సాధన ద్వారా ఒక స్టేజ్ నుంచి మరొక స్టేజ్కి ఎవాల్వ్ కావచ్చు. ఈవెన్చువల్గా ఆ ప్రోగ్రెస్ అనేది వస్తుంది. ఇది అనేక జన్మలు తీసుకునే అవసరం లేదు. సాధన అంటే ఏంటిది? యోగా, మెడిటేషన్, మంత్ర చాంటింగ్, లేదంటే సేవ చేయడము. ఈ రోజు నుంచి నేను నిజాలే మాట్లాడతా, నా స్లీప్ అనేది 7 అవర్స్ నుంచి మించకుండా చూసుకుంటా, హెల్త్ బాగాలేనప్పుడు పరిస్థితి వేరే. ఆ తర్వాత ఫుడ్ నా ఆకలి ఎంత ఉందో అంతే తింటా నేను. ఆ తర్వాత నేను ఫుడ్ పైన అటాచ్మెంట్ ఉండదు నాకు. ఇది తర్వాత ఏంటిది, రజోగుణముడు కూడా ఇవాల్వ్ కావచ్చు. నా చేతనైనంత వరకు నేను చేస్తా, మిగతా వాళ్ళు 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 చూసుకోవాలి నీతి సంబంధమైన మార్గంలో. అలాగే నేను అక్రమ మార్గంలో సంపాదించి పెట్టడం ఏంటిది? వాడు ఒకవేళ పనికి మాలినోడు అయితే నేను ఎంత సంపాదించినా వాడు పోగొట్టేస్తాడు, మళ్ళీ వాడు రోడ్డున పడతాడు కదా. ఒకవేళ టాలెంటెడ్ అయితే వాడే సంపాదించుకుంటాడు. వానికి నేను ఇంత ఇంత సంపాదించి పెట్టే అవసరం ఉంది? న్యాయంగా వానికి నేను షెల్టర్ ఇచ్చి, ఫుడ్ పెట్టి, బట్టిచ్చి, చదివించి, వానికి హాస్పిటాలిటీ అట్లాంటి వాటికి చూసుకోగలిగేటంత ఒక సోషల్ సెక్యూరిటీ ఇవ్వగలిగితే చాలు. అంటే ఇదంతా అక్రమమైన మార్గాల్లో సంపాదన, ఈ ఇల్లీగల్గా కరప్షన్ చేసి ఇదంతా చేసి ఇదంతా రజోగుణంలోకి వస్తారు వీళ్ళు. ఇది త్రిగుణాత్మకమైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి మనిషి ఫిజికల్ బాడీ, ప్రకృతి నథింగ్ బట్ ఫిజికల్ బాడీ. దీంట్లో అవినాశి అయిన పరమాత్మ ఉంటుండు, అదే ఆత్మ, కాన్షియస్నెస్. దాని గురించే ఈ శ్లోకం ఉంది. సత్వం రజస్తమ ఇతి గుణః ప్రకృతి సంభవః నిబధ్నంతి మహాబాహో దేహి దేహి నమామ్యహం.